హరి ఓం. శం నో మిత్రస్యం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. ప్రాపంచిక మానవుని జాతకంలో ముదురు ఆకుపచ్చ రంగు ఈ రాశిని ప్రభావితం చేస్తుంది. ఇది మనం లాస్ట్ టైం కూడా మనం దీని గురించి చాలా డీటెయిల్డ్గా చెప్పుకున్నాం. మిథున రాశిలో ఉండే ఆకుపచ్చ రంగు తాలూకు ప్రభావం, ఆ రంగు షేడ్ ఎలా ఉంటుంది, కాపర్ సల్ఫేట్ కలర్ అని చెప్పుకున్నాం మీకు గుర్తున్నట్లయితే. అదే కర్కాటక రాశికి వచ్చేటప్పటికి ముదురు ఆకుపచ్చ రంగు ఈ రాశిని ప్రభావితం చేస్తుంది సుమా అని చెప్తున్నారు. ఆకుపచ్చ రంగు శని యొక్క వర్ణము. కర్కాటక రాశి ఈ రంగుని తన సప్తక రాశి అయిన మకర రాశి నుండి పరావర్తన క్రియ ద్వారా పొందుచున్నది. ఇది అంటే శని తాలూకు రంగు నలుపు అనుకుంటాం కదా మనం, నలుపు కూడా కాకుండా ఒక విధమైన ఆకుపచ్చ రంగు కూడా శని తాలూకు వర్ణంగానే తీసుకోవాలి. ఈ శని మకర రాశి అధిపతి. మకర రాశి ఎవరు అంటే కర్కాటక రాశికి ఆపోజిట్ సైన్ కాబట్టి ఆ పరావర్తన అది రిఫ్లెక్ట్ అవుతుంది దీని మీద. అందువల్ల కర్కాటక రాశి కూడా ముదురు ఆకుపచ్చ రంగు అనేది ఉంటుంది. సో శనికి ఉన్న రంగులో ఆకుపచ్చ రంగు, ముదురు ఆకుపచ్చ రంగు అని మీరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీకు ఒక ఇన్సిడెంట్ చెప్పాలి. ఇది అస్ట్రాలజీకి సంబంధించింది కాదు కానీ ఈ కలర్స్ గురించి ఇన్సిడెంట్ చెప్పాలి. మా చిన్నప్పుడు బాగా 73, 74 ఆ ప్రాంతంలో గుర్తు, నాకు యాక్చువల్గా ఇయర్ గుర్తులేదు. మాస్టర్ గారు మా అందరికీ తలా ఒక 100 రూపాయలు అంతా ఇచ్చారు. కొంతమంది మా పిల్లలందరికీ, అందరూ మేము చిన్నవాళ్ళం కదా అప్పుడు, ఇచ్చి మీరందరూ షర్ట్లు కుట్టించుకోండి అన్న, షర్ట్ క్లాత్ కొనుక్కుని కుట్టించుకోండి అని ఇచ్చారు. ఇస్తే నేనేం చేశాను, అప్పటికి ఇప్పటికీ నాకు మంచి మంచి సినిమాలు చూడడం అంటే ఒక అనుభూతిలాగా ఉంటుంది నాకు. నేను చెప్పాలంటే మంచి మంచి సినిమాలు చూడడం అంటే మాస్టర్ గారు వీటికి సినిమా పిచ్చి ఎక్కువ, లెక్చర్స్ కూడా మానేసి సినిమాకి వెళ్తుంటాడు వీడని మాస్టర్ తిడుతున్నారు ఎప్పుడు. సో అలాంటప్పుడు నేను ఏం చేశానంటే 100 రూపాయల్లో కొన్ని డబ్బులు తీసుకెళ్ళి సినిమా ఖర్చు పెట్టి హోటల్లో భోజనం చేసి ఆ మిగతా 70 రూపాయలు ఎంతో మిగిలిన 60 రూపాయలు 70 రూపాయలు ఎంతో మిగిలిన ఆ రోజుల్లో అన్నీ చౌక కదా ఆ రోజుల్లో. దాంతో ఒక గ్రీన్ కలర్ షర్ట్ కొనుక్కుని కుట్టించుకుని మాస్టర్ గారికి చూపించా.
ఆయన తిట్టకూడని తిట్లని తిట్టారు. అసలు 100 రూపాయలు ఏం చేసావని అడిగారు. సినిమాకి వెళ్ళిపోయావు కదా అన్నారు. ఆయన తెలుసు కదా వెళ్ళిపోయానంటే, వెధవా ఈ రంగు తప్ప ఏ రంగు నీకు దొరకలేదా అన్నారు. ఎందుకు? మనం కొనుక్కున్న ముదిరాకుపచ్చ రంగు ఎవరిదంటే శాటర్న్. అది శాటర్న్ కలర్స్ని వేసుకోవడం ఆయన ఉద్దేశం కాదు. ఆయన ఉద్దేశం ఏంటి? అది Mercury colour, Venus colour, Jupiter colour, ఇక శుభగ్రహాల తాలూకు కలర్స్ని మనం వాడుతూ ఉన్నట్లయితే మనసు కూడా అట్లాగా అది ఆ లక్షణాలని తీసుకుంటుంది. అని కోపం వచ్చి సినిమాకి డబ్బులు ఖర్చు పెట్టి నేను మొత్తం డబ్బులన్నీ పెట్టి షర్ట్ కొనుక్కోరా అని చెప్తే, నువ్వు ఎందుకు అందరికీ డబ్బులు మళ్ళీ తీసి సినిమాకి వెళ్ళి మిగతా డబ్బులు ఎందుకు కొనుక్కున్నావు అని ఆయన 2 పాయింట్స్ అక్కడ. ఆయన చెప్పింది పూర్తిగా చేయలేదని ఒక పాయింట్, కలర్ సెలక్షన్ ఒకటి. అప్పటి నుంచి ఇంతవరకు నేను ఎప్పుడు కూడా ఆ గ్రీన్ కలర్ షేడ్స్ వాడను. నేను వాడను. బ్లూ కలర్ షేడ్స్ అన్నా వాడతాను, ఆరెంజ్ కలర్ షేడ్స్ అన్నా వాడతాను. ఇలాంటి షేడ్స్ తప్పిస్తే పింక్ షేడ్స్ అన్నా వాడతాను. కానీ ఆ ఆకుపచ్చ నేను తీసుకోను. ఆకుపచ్చ తీసుకుంటే ఏం చేసుకోవాలి? చాలా ఫైన్ గ్రీన్ అది దొరకదు మనకి, చాలా కష్టం అది. సో ఇది సందర్భం కాకపోయిందని చెప్పారంటే మీకు చాలామందికి శాటర్న్ శని తాలూకు రంగు అంటే నలుపు అని అనుకుంటారు తప్ప ఈ ముదురు ఆకుపచ్చ కూడా శని తాలూకు షేడ్లోకి వస్తుంది సుమా అని తెలియజెప్పడం గురించి నేను మీకు ఎగ్జాంపుల్ చెప్పాను. ఓకేనా? సాధకుడు ఈ రంగుని క్రమంగా ధనుర్రాశికి చెందిన బంగారు పసుపువర్ణంలోకి పరివర్తన చెందించి ఆకుపచ్చ రంగును తటస్థం చేయాలి. ఎట్లా ఈ రంగుని న్యూట్రలైజ్ చేయాలి అంటే సాధకుడు ఏం చేయాలంటే క్రమంగా ధనుర్రాశికి చెందిన బంగారు పసుపు వర్ణంలోకి, అంటే గోల్డెన్ ఎల్లో అంటాం కదా, బంగారు పసుపు వర్ణం, అందులోకి దీన్ని పరివర్తనం చెందించి ఆకుపచ్చని రంగుని న్యూట్రలైజ్ చేయాల్సి అని చెప్తున్నారు. ఇది సో మెడిటేషన్కి what is the best colour for meditation? Golden yellow. Golden yellow అంటే అర్థం ఏంటి? సూర్యుడి తాలూకు హిరణ్యవర్ణము, ఆ ధనుర్రాశి తాలూకు కలర్ అది. సో దానిని ప్రయోగం చేసి దీన్ని న్యూట్రలైజ్ చేయాల్సి అని చెప్తున్నారు. అప్పుడతను తన భావమయ మనోమయ శరీరాల ప్రవృత్తులుగా ఉన్న పూర్వజన్మ కర్మలు కలిగించే అవరోధాలను అధిగమించగలుగుతాడు. అది అంటే తన భావాల్లో కానీ మనసులో భావమయ మనోమయ శరీరాల్లో ప్రవృత్తులుగా ఏవైతే వాసన రూపంగా మనకు వస్తాయో అవి పూర్వజన్మ కర్మ వల్ల వస్తాయి కదా, వాటి నుంచి మన జీవితంలో కలిగే అవరోధాలని అధిగమించగలుగుతాడు సుమా అని చెప్తున్నారు. ఇంకో డైమెన్షన్ ఉంది ఇక్కడ. ఏ డైమెన్షన్ ఉంది? ఎవరైనా మన దగ్గరికి సలహాకు వచ్చినప్పుడు స్టోన్స్ అయ్యి మనం రికమెండ్ చేస్తాము. స్టోన్స్ రికమెండ్ చేసినప్పుడు కూడా మాస్టర్ గారు లాంటి వాళ్ళు పెద్దవాళ్ళు రికమెండ్ చేసిన విధానం ఒకలాగా ఉంటుంది, యావరేజ్ అస్ట్రాలజిస్ట్ రికమెండ్ చేసే విధానం ఒకలాగా ఉంటుంది. ఇది స్టోన్స్ కూడా. ఉదాహరణకి చంద్రుడు జాతకంలో బలహీనంగా ఉన్నాడు అనుకోండి, చంద్రుడికి సంబంధించినటువంటి స్టోన్ రికమెండ్ చేస్తే అదే పనిచేయదు. ఆల్రెడీ చంద్రుడు బలహీనంగా ఉన్నాడు, ఆ చంద్రుడి తాలూకు స్టోన్ ఏదైతే ఉందో అది ఎట్లా బలం చేకూరుస్తుంది అనేది కామన్ సెన్స్ పాయింట్. చంద్రుడికి బలాన్ని కూర్చే ప్లానెట్ అంటే సూర్యుడు. జాతకంలో చంద్రుడు బలహీనంగా ఉన్నప్పుడు ఆయన్ని బలవంతుడు చేయాలన్నట్లయితే సూర్యకిరణాలు ప్రసరించాలి, అప్పుడు చంద్రుడికి వెలుగు వస్తుంది. కాబట్టి సూర్యుడికి రాయి ఏది, స్టోన్ ఏది? కెంపు. సో కెంపు పెట్టినందువల్ల చంద్రుడి తాలూకు బలహీనత ఏదైతే ఉన్నదో అది దాన్ని అధిగమించడానికి అవకాశం ఉంటుంది. జాతకంలో శని బాగాలేదు ఉదాహరణకి, శనికి రాయి ఏంటి, స్టోన్ ఏంటి? బ్లూ సఫైర్, నీలము. సో కొంతమంది శని బాగాలేదు కాబట్టి శనిని బలవంతుడిగా చేయాలి కాబట్టి బ్లూ సఫైర్ పెట్టమంటారు. అది సైంటిఫిక్ అస్ట్రాలజీ కాదు. అది శని బలహీనుడిగా ఉన్నాడు కాబట్టి, శనితో జాతకంలో ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి శనికి కౌంటర్ ప్లానెట్ ఎవరంటే గురుడు. చంద్రుడికి ఎలాగైతే సూర్యుడో శనికి కుజుడికి ఇద్దరికి కూడా గురుడే. సో గురుడు తాలూకు స్టోన్ ఏంటి? కనకపుష్యరాగం, ఎల్లో సఫైర్. ఆ కనకపుష్యరాగాన్ని కానీ ఉంగరంలో పెట్టుకుని ధరించినప్పుడు ఈ శని తాలూకు వేదలు తొలుగుతాయి. ఇది ఒక సైన్స్. అట్లాగే కలర్స్ కూడా ఏ గ్రహం తాలూకు వేద మన జాతకంలో ఉందో, ఈ ఎలాగైతే నేను స్టోన్స్ చెప్పానో అలాగే ఈ గ్రహానికి బలాన్ని చేకూర్చే వెలుగుని ప్రసాదించే ఏ గ్రహం అయితే ఉంటుందో దాని తాలూకు వర్ణాన్ని ధ్యానం చేసినందువల్ల ఆ గ్రహ వ్యాధుల నుంచి బయటపడడానికి అవకాశం ఉంది. మనస్సులో ఉన్నటువంటి ఆ మాలిన్యాలు కానీ, అవరోధాలు కానీ, భావాలు కానీ ఇవన్నీ కూడా అవరోధాలు కలిగించకుండా పక్క తప్పుకుంటారు సుమా అని చెప్తున్నారు. ఇది ఒక బ్రాంచ్. ఇదంతా ప్రిడిక్టివ్ అస్ట్రాలజీలో కూడా బ్రాంచ్. స్పిరిచువల్ అస్ట్రాలజీలో కూడా ఉపయోగించుకోవచ్చు దాన్ని. ఎవరు హిరణ్యవర్ణాన్ని ధ్యానం చేయాలి, ఎవరు చక్కటి ఆకాశ నీలముని ధ్యానం చేయాలి, ఎవరు చక్కటి తెలుపు వర్ణాన్ని ధ్యానం చేయాలి, ఎవరు చక్కటి ఆరెంజ్ కలర్ని ధ్యానం చేయాలి, ఇవన్నీ కూడా ఎవరు ఏ ధ్యానం చేయాలి అనేటువంటిది గురువు నిర్ణయం చేసిన ప్రకారంగా చేసుకున్నట్లయితే జాతకాల్లో ఉండే గ్రహవ్యాధులు తొలగుతాయి. పూర్వజన్మ వాసనల వల్ల మన మనసుని బంధించేటటువంటి ఆ బంధాలు ఏవైతే ఉన్నాయో, మన మనసుని కండిషన్ చేసేటటువంటి గ్రహ దృష్టిలు ఏవైతే ఉన్నాయో అవి కూడా పక్కకి తప్పుకుంటాయి సుమా అని చెప్తున్నారు. అంటే ప్రకృతి భగవంతుడు మనకి కష్టాలు ఆయన ఎలాగో ఇవ్వడు, కానీ మనకున్న కష్టాల్లో నుంచి బయటపడడానికి ఎన్నో రకాలైన మార్గాలు ఆయన సూచిస్తాడు మనకి. ఇది చెప్పారు. చెప్పిన తర్వాత దీని తర్వాత బంగారు పసుపు రంగు ఇంకా పరివర్తనం చెంది తేనె రంగులోకి మారుతుంది. అంటే బంగారపు వర్ణంతో కూడిన పసుపు రంగు ఉంది చూసారు, అది ఇంకా పరివర్తనం చెంది తేనె రంగులోకి మారుతుంది సుమా అని చెప్పారు. ఇది చాలా డేంజర్. తేనె రంగుకి బ్రౌన్ కలర్ దగ్గరలో ఉంటుంది. సరి అయినటువంటి స్వచ్ఛమైనటువంటి తేనె కాకపోతే అందులో ఏదైనా వ్యాక్స్ కలిపి, లేకపోతే మరొకటి ఏదో కలిపి, మరొకటి ఏదో కలిపి కల్తీ తేనె ఎక్కువ అదే దొరుకుతుంది. ఇప్పుడు మనకి 90% మనకి తేనె మార్కెట్లో దొరికేది ఎంత గొప్ప బ్రాండ్ అయినా సరే అందులో కొంచెం బెల్లం కలపడము, అది ఏదో వ్యాక్సెస్ ఏమైనా కలపడము, కెమికల్స్ కలపడము చేస్తూ ఉంటారు. ఈవెన్ పట్టు తేనె అని చెప్పి, పుట్ట తేనె అని చెప్పి అమ్ముతుంటారు రోడ్ల మీద పట్టుకొచ్చి. అది కూడా అందులో కూడా వాళ్ళు బెల్లం అది కలిపి తయారు చేస్తారు. చిత్త మనకి మనం తాగేటటువంటి తేనె ఏదైతే ఉందో ఆ స్వచ్ఛమైన తేనె అనుకోకండి. స్వచ్ఛమైన తేనె అంటే అప్పుడే అక్కడ పైన ఉన్నప్పుడు అక్కడి నుంచి అలా మన ఎదురుగుంటా వాళ్ళు దాన్ని తీసి దాన్ని పట్టుకొచ్చి పిండి తయారు చూసారా, ఆ కలర్ని మనం పట్టుకోవాలి. లేకపోతే అది బ్రౌన్ షేడ్లోకి మారిపోతే మళ్ళీ బ్రౌన్ షేడ్ అన్నీ కూడా సాటన్ షేడ్స్లోకి వెళ్ళిపోతాయి. కలర్స్ చాలా డేంజర్, గుర్తుపెట్టుకోండి. కలర్స్ డేంజర్ ఏం కాదు, కలర్ షేడ్స్ని సెలెక్ట్ చేసుకోకపోతే ఆ ప్రమాదం ఉంటుంది చెప్తున్నారు ఇక్కడ. పసుపు రంగు ఇంకా పరివర్తనం చెంది తేనె రంగులోకి మారుతుంది. అప్పుడు అతనికి సాత్విక వ్యక్తీకరణపై పట్టు చిక్కి బుద్ధిమయ కక్షలపై స్వామిత్వం వస్తుంది. ఎప్పుడైతే ఈ గోల్డెన్ ఎల్లో అనేది హనీ కలర్లోకి మారిందో సాత్విక వ్యక్తీకరణ పై పట్టు చిక్కి, అంటే సాత్వికమైనటువంటి ఎక్స్ప్రెషన్ మీద పట్టు చిక్కి బుద్ధిమయ కక్షలపై స్వామిత్వం వస్తుంది. బుద్ధిమయ కక్షలకి స్వామిత్వం వస్తుంది హనీ కలర్ సుమా అని చెప్తున్నారు. అందుకే ఆహారంలో హనీని కూడా యాడ్ చేసుకోవాల్సి సుమా అని చెప్తున్నారు. ఇది ఎలాగైతే మిల్క్ ప్రోడక్ట్స్ అయినటువంటి వెన్న, నెయ్యి ఎలాగైతే చెప్పారో మాస్టర్ గారు, తేనె కూడా అట్లాగే చెప్తున్నారు. తరువాత ఈ దశలో సాధకుడు ఈ రాశిలోకి నీలపు రంగుని ఆకర్షిస్తాడు.
గోల్డెన్ ఎల్లో అయిపోయింది, హనీ కలర్ అయిపోయింది. అక్కడి నుంచి నెమ్మదిగా ఎక్కడికి వెళ్తాట? నీలపు వర్ణంలోకి నెమ్మదిగా వెళ్తాట. అప్పుడు ప్రేమ స్వభావానికి చెందిన కోశాలను వృషభ రాశి యొక్క సౌందర్య స్పృహ అతని ప్రస్తుత స్వభావంలోని కరుకుగా ఉండే కోణాలను సరిదిద్ది సున్నితపరుస్తుంది. ఈ నీలం రంగు, ఆకాశ నీలపు రంగు ఏదైతే ఉందో అది ఏ రాశి లక్షణం, అది రంగు అది మనం చెప్పుకున్నాం మనం వృషభ రాశి. నెమ్మదిగా తేనె రంగులో నుంచి ఈ నీలపు రంగులోకి మారినప్పుడు ఏమవుతుందంటే సౌందర్య స్పృహ. బ్యూటీ అంటే ఏంటి? బ్యూటీ అనేటటువంటి ఆకారంలో ఉంటుందా, స్వభావంలో ఉంటుందా, ఎక్కడ ఉంటుంది బ్యూటీ అనేది? రియల్ బ్యూటీ అనే ఆ సౌందర్యం అనేటటువంటి రియల్ సౌందర్యం అనేటటువంటి అర్థం అవుతుంది మనకి. సౌందర్యం అంటే ఒక అబ్బాయి అమ్మాయి అందంగా ఉన్నారు, తెల్లగా ఉన్నారు, పొడుగ్గా ఉన్నారు, శారీరకమైన సౌందర్యం మనకు తెలుసు, ఆత్మ సౌందర్యం మనకు తెలియదు. కానీ నిజమైనటువంటి ఒక చక్కని బ్లూ కలర్ని ధ్యానం చేసినందువల్ల నిజమైన సౌందర్యం అనేది తెలుస్తుంది. అతని ప్రస్తుత స్వభావంలోని కరుగ్గా ఉండే కోణాలను, అతని స్వభావంలో ఏదైతే రఫ్ ఎడ్జెస్ అంటాం మన ఇంగ్లీష్లో, కరుకుగా, మాట కరుగ్గా ఉంటుంది, చూపు కరుగ్గా ఉంటుంది, ప్రవర్తన చాలా కరుగ్గా ఉంటుంది. అది నెమ్మదిగా ఏమవుతున్నట్లయితే ఆ కోణాన్ని సరిదిద్ది సాఫ్ట్ నేచర్లోకి తీసుకొస్తుంది. రఫ్ నేచర్ ఏదైతే ఉంటుందో అది సాఫ్ట్ నేచర్లోకి వస్తుంది. చివరిగా చైతన్యం ఆత్మస్థాయిలో హృదయ కేంద్రం ద్వారా వ్యక్తమైనప్పుడు గులాబీ రేకుల వర్ణం పట్ల ఆకర్షణ ఉంటుంది. చైతన్యం నెమ్మదిగా ఆత్మస్థాయిలోకి వచ్చి అది హృదయ కేంద్రం ద్వారా వ్యక్తం అవుతున్నప్పుడు గులాబీ రేకుల వర్ణం పట్ల ఆకర్షణ ఉంటుంది. పింక్, బ్యూటిఫుల్ పింక్ కలర్లోకి మారుతుంది ఆకర్షణ అన్నారు. అంటే బ్యూటిఫుల్ పింక్ కలర్ అంటే ఎలా జరుగుతుంది మీకు? రోజెస్ ఉంటాయి కదా, రోజెస్లో బాగా రెడ్గా ఉండే రోజు ఒకటి ఉంటుంది, అది కాదు, పింక్ రోజ్ ఉంటుంది. ఇప్పుడు ఉన్నటువంటి రోజెస్ని మీరు ఎగ్జాంపుల్గా తీసుకోవాకండి. ఇప్పుడున్న రోజెస్ అనేవి కూడా హైబ్రిడ్ రోజెస్. అవి ముట్టుకున్నా కూడా మనకి అసలు మామూలుగా ఒరిజినల్ న్యాచురల్ రోజుని మనం ఆ ముళ్ళు గుచ్చుకోకుండా ఆ రేకలు ఎప్పుడు మీరు స్పృశించండి. ఒరిజినల్ రోజ్ చెప్తున్నాను మీకు, ఒరిజినల్ రోజెస్ మీకు ఇప్పుడు రావట్లేదు. ఇప్పుడు మన మార్కెట్లో తిరిగే రోజెస్ అనేవి కూడా అవి హైబ్రిడ్ రోజెస్. అవి పట్టుకుంటే అది ప్లాస్టిక్ని పట్టుకున్నట్టుగా ఉంటుంది, ఆ కలర్ కూడా అట్లానే ఉంటుంది. ఎక్కడైనా మీకు న్యాచురల్ రోజ్ దొరికితే ఆ న్యాచురల్ రోజుని ఇలా పట్టుకుంటే ఆ రేకల్ని, పుట్టినటువంటి పసికందు తాలూకు పాదాలు అరిచేతులు మనం ముట్టుకుంటే ఎంత స్మూత్గా ఎంత ఆనందంగా ఉంటాయో ఆ గులాబీ రేకులు కూడా అంత స్మూత్గా ఉంటాయి. సో అట్లాంటి గులాబీ దొరికితే ఈ రెడ్ గులాబీ కాకుండా పింక్ గులాబీ ఉంటుంది.
ఎంత అందంగా ఉంటుంది పింక్ కలర్, అది హీలింగ్ కలర్ అది. అందుకే ఆరోగ్యం బాగాలేనప్పుడు ఏం చెప్తారంటే, ఆరోగ్యం బాగాలేనప్పుడు ముఖ్యంగా మనసు బాగాలేనప్పుడు, మనసు బాగాలేకపోవడం చాలా కారణాలు ఉంటుంది. ఉద్వేగాలకు లోనయ్యి లేకపోతే ఎమోషన్స్లో ఉన్న అట్లాంటి మనస్సు కాదు, నిరాశ నిస్పృహలు ఉండి జీవితంలో ఒక రకమైనటువంటి శాంతిని కోల్పోయి, జీవితంలో ఉన్న ఆనందాన్ని అంతా కోల్పోయి మనస్సు కొంచెం ఒక నీరసపడిన స్థితిలో, అంటే ఫిజికల్ నీరసం కాదు, మనసుకి ఉల్లాసం ఉండదు, ఆనందం ఉండదు. డిప్రెషన్ మూడ్లో ఉన్నప్పుడు ఆ ఇంట్లో ఆ రూమ్కి మనం రోజ్ కలర్ వేయించి, పింక్ రోజ్ కలర్ వేయించమంటాం, పింక్ కలర్ వేయించమంటాం, రోజుకు పింక్ కలర్ వేయించమంటాం. ఇంట్లో పింక్ కర్టన్స్ పెట్టుకోమని చెప్తాం మనం. పింక్ కలర్ని ధ్యానం చేయమని చెప్తాం. దానివల్ల మనసుకి ఆహ్లాదం అనేది వస్తుంది. ఆ నిరాశ నిస్పృహల్లోంచి బయటపడేటటువంటి ఒక పరిస్థితి మనసుకు కల్పించబడుతుంది అది చెప్తున్నారు మాస్టర్. అంటే కలర్స్ ఎట్లా చెప్తున్నారు చూడండి. మొట్టమొదటి ముదిరాకుపచ్చ రంగు వద్దు, పక్కన పెట్టమని చెప్పారు. నెమ్మదిగా అది దాన్ని ఎట్లా రీప్లేస్ చేయమని చెప్పారు, దాన్ని న్యూట్రలైజ్ చేసుకోమని చెప్పారు. గోల్డెన్ ఎల్లో కలర్ అని చెప్పారు. అక్కడి నుంచి హనీ కలర్లోకి వస్తుందని చెప్పారు. అక్కడి నుంచి బ్లూ కలర్లోకి వస్తుందని చెప్పారు. అక్కడి నుంచి పింక్ కలర్లోకి మారుతుంది సుమా అని చెప్పారు. ఆ పింక్ కలర్ ఏంటంటే హృదయం తాలూకు ఆ కలర్ సుమా అని చెప్తున్నారు. ఆత్మస్థాయిలో హృదయ కేంద్రం ద్వారా వ్యక్తమైనప్పుడు గులాబీ రేకుల వర్ణం పట్ల ఆకర్షణ ఉంటుంది. చాలా రాజయోగ పద్ధతుల్లో ఈ ప్రక్రియను అభ్యసిస్తాయి. రాజయోగ సాధన ప్రక్రియలో ఇవన్నీ కూడా అభ్యసిస్తారంటే ఏంటి, కొంతకాలం పాటు ఆ కలర్ని ధ్యానం చేయమంటారు, కొంతకాలం పాటు ఇంకో కలర్ని ధ్యానం చేయమంటారు. అట్లా గ్రాడ్యువల్గా ఈ పింక్ కలర్లోకి తీసుకొస్తారు సుమా అని చెప్తున్నారు. ఇది ప్రాక్టికల్గా మనం ధ్యానం చేసే ప్రక్రియ కాకుండా కొంతమంది చాలా సుకుమారమైన మనస్సు ఉండాలి. అది సుకుమారమైన పదం వాడుతున్నాను నేను. హృదయంలో ఎక్కడ స్వార్థం అనేది లేకుండా, హృదయంలో ఎక్కడా నేను నాది అనే భావం లేకుండా, ఈర్ష్యాసూయలు లేకుండా, ఒక చైల్డ్ లైక్ చిన్నపిల్లల మనస్తత్వం ఉండేటటువంటి వాళ్ళు, పెద్దవాళ్ళైనా సరే అట్లాంటి చక్కటి ఒక మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారనుకోండి, సాధనలో ఉన్నారనుకోండి, వాళ్ళకి రంగులన్నీ అప్రయత్నంగా కనిపించి మారుతూ ఉంటాయి. వాళ్ళు ఎవరైనా మీకు పరిచయం ఉన్నట్లయితే ఈ క్లాస్ అంతా ఇది థియరీ క్లాస్ కాదు, ఇది ప్రాక్టికల్ క్లాస్ అని మీకు తెలుస్తుంది. కొంతమందికి ఏదో ఒక రంగు కనిపిస్తుంది, కొంతమందికి ధ్యానంలో ఆ నిద్రలో, ముఖ్యంగా ధ్యానంలో ఏదో రంగు కనిపిస్తుంది. కొంతమంది వైట్ కలర్ కనిపిస్తుంది, కొంతమంది గోల్డెన్ ఎల్లో కలర్ కనిపిస్తుంది, కొంతమందికి పింక్ కలర్ కనిపిస్తుంది, కొంతమందికి లైట్ ఎల్లో కలర్ కనిపిస్తుంది, గోల్డెన్ ఎల్లో కలర్ కనిపిస్తుంది.
కొంతమందికి పింక్ కలర్ కనిపిస్తుంది, కొంతమందికి బ్లూలోనే డిఫరెంట్ షేడ్స్ కనిపిస్తాయి. ఆ షేడ్ని మనం పెయింట్ చేయలేము. నేను చాలా మాటలు చెప్పాను మీకు, నేను ఇది చెప్పాను. చెప్పి హృదయస్థానంలో గులాబీ రంగుని ధ్యానం చేసినప్పుడు రాసక్రూషియన్కి నిజమైన సంకేతంగా ఉంటుంది. శిలువ గులాబీ సంకేతం. రాసక్రూషియన్స్ అని క్రిస్టియన్స్ కాదు, వాళ్ళు కూడా క్రైస్ట్నే ఫాలో అవుతారు, క్రిస్టియానికి సంబంధం లేదు. రాసక్రూషియన్ గ్రూప్ అని చాలా అడ్వాన్స్డ్ స్పిరిచువల్ గ్రూప్ అది. మ్యాక్స్ ఇండియాలో అనేటటువంటి చాలా పెద్ద అస్ట్రాలజరు రాసక్రూషియన్ గ్రూప్లో ఇనిషియేట్ అయిన. ఈ రాసక్రూషియన్స్ ఏం చేస్తారన్నట్లయితే శిలువ గులాబీ, శిలువని గులాబీ పువ్వుని అందులో శిలువని వాళ్ళు ధ్యానం చేస్తుంటారు. మనం కూడా ధ్యానం చేయొచ్చు. శిలువ ఏది క్రిస్టియన్కి సంబంధించింది ఏం కాదు. జీసస్ పుట్టక ముందు నుంచి అప్పటి నుంచో శిలువ అనేది ఉంది, దాని తాలూకు సింబల్ ఉంది. జీసస్కి ముందు అప్పటి నుంచే ఉంది, దాన్ని జీసస్ తీసుకున్నాడు ఆ శిలువని. సో కాబట్టి శిలువకి క్రిస్టియానిటీకి సంబంధమే లేదు, వాళ్ళు దాన్ని ఓన్ చేసుకున్నారంతే. రాసక్రూషియన్స్ ఏం చేశారు, గులాబీలో శిలువని పెట్టారు వాళ్ళ తాలూకు గుర్తుగా. అది ఆ ధ్యానం ఉందే అద్భుతమైన హీలింగ్కి ధ్యానం అది. నేను ఒక విషయం చెప్పనా, ఎప్పుడైనా హీలింగ్ చేయదలుచుకున్నప్పుడు, ఎవరికైనా ఒంట్లో బాగాలేనప్పుడు, వాళ్ళకి ఏదో మంచి జరగాలనుకున్నప్పుడు ఒక్కొక్కసారి నేను దీన్నే మెడిటేషన్ చేస్తాను. ఎందుకు శిలువ అంటే ఏంటి, మళ్ళీ చెప్తున్నా, శిలువ అంటే శిలువ మీద జీసస్ క్రూసిఫై చేశారు, శిలువ మీద మేకలు కొట్టారు, ఇవన్నీ గుర్తు తెచ్చుకోబోకండి. శిలువ జీసస్ కన్నా ఎప్పటి నుంచో కొన్ని వేల సంవత్సరాల ముందు నుంచి ఉంది అని ముందు తెలుసుకోండి. శిలువ అంటే ఏంటంటే ఇలాగ వెర్టికల్గా ఒక లైన్ వస్తుంది, హారిజాంటల్గా లైన్ వస్తుంది. ఆ హారిజాంటల్ లైన్ ఉంటుంది చూసారా, హారిజాంటల్ లైను వెర్టికల్ లైన్కి మధ్యలోంచి రాదు. ఎక్కడి నుంచి వస్తుంది? ఇది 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 వెర్టికల్ లైన్ అనుకోండి, ఇది ఇక్కడి నుంచి వస్తుంది. అంటే ఎక్కడి నుంచి వస్తుంది? మనం సహస్రారం దగ్గర నుంచి కాళ్ళు కింద వరకు ఒక లైన్ గీసుకుంటే సరిగ్గా మన హృదయ స్థానం దగ్గర వెర్టికల్ లైన్ వస్తుంది. అది శిలువ తాలూకు ఫార్మేషన్. సో పైనుంచి కిందకి ప్రజ్ఞ దిగి వస్తున్నప్పుడు ఇక్కడ దాకా వచ్చి హృదయం దాకా వచ్చినప్పటికి ఒక హారిజాంటల్ లైన్ వస్తుంది కదా, అది ఇట్లా మనలోంచి బయటికి వ్యాపిస్తుంది. పైనుంచి కింద వరకు వచ్చినప్పుడు హృదయం దాకా వచ్చినప్పుడు అది మన ఏమవుతుంది, అది మనలో నుంచి ఇలాగా బయటికి వ్యాపిస్తుంది. ఇదే కదా శిలువ అంటే. స్ట్రైట్గా మనం నిలబడి, మన స్ట్రైట్గా నిలబడి ఇలాగా రెండు చేతులు ఇలా పెట్టామనుకోండి, అదే శిలువ ఆకారం అంటే అదే. మన ట్రయాంగిల్ ఆకారం మన శరీరంతో వేసి మనం ధ్యానం చేయొచ్చు. 5 పాయింటెడ్ స్టార్ ఆకారంలో నిలబడి మనం ధ్యానం చేయొచ్చు. కొన్ని ధ్యాన ప్రక్రియలు ఉంటాయి. శిలువ ప్రక్రియ ఏంటంటే వెర్టికల్గా పైనుంచి దిగి వచ్చినటువంటిది ఏదైతే ఉందో అది ఇలాగా వ్యాపిస్తుంది కాబట్టి, అందుకే ఎవరైనా చిన్నపిల్లల పట్ల ఎవరి పట్ల మనకి ప్రేమ ఉంటే దగ్గర తీసుకుంటాం.
దగ్గర తీసుకుంటాం. మీరు కూడా ఇలా అనండి, మీరు ఎలాగంటే స్పేస్లో ఉన్న ఎనర్జీ అంతా అలా పోగవుతుంది. ఇలా స్లోగా ఇలా అనండి, మీరు ఎనర్జీ అంతా ఫ్లో అయ్యి ఈ చేతి ఈ చేతి ఒకదానికొకటి ఆకర్షించబడతాయి. ఇవన్నీ హీలింగ్స్లో మనం ఉపయోగిస్తాం. సో హీలింగ్లో ఉపయోగించడం అంటే వచ్చిన ప్రతి వాళ్ళని నేను కౌగిలించుకోమని చెప్పట్లేదు అండి, అలాంటి పిచ్చి పనులు చేయబోకండి, కానీ ఫినామినా చెప్తున్నాను. సో ఇది దిగొస్తుంది కాబట్టి ఇది హీలింగ్కి చాలా బాగా పనికొస్తుంది సిలువ అనే సింబల్. గులాబీ అంటే అది ప్రేమకు చిహ్నం గులాబీ ఉందే కదా, పింక్ కలర్ గులాబీ అది. సో ఇక్కడతో ఈ లెసన్ అయిపోతుంది. అదే స్థానంలో గులాబీ రంగుని ధ్యానం చేసినప్పుడు రాసక్రూషన్కి నిజమైన సంకేతంగా ఉంటుంది. రాసక్రూషన్కి వాళ్ళకు ఒక బైబిల్ ఉంటుంది, వాళ్ళకి ఒక ప్రత్యేకమైనటువంటి క్రైస్ట్ ప్రిన్సిపల్ వాళ్ళు ఫాలో అవుతారు. చాలా డిసిప్లిన్డ్ ఆర్గనైజేషన్ రాసక్రూషియన్ గ్రూప్ అనేటటువంటిది. మాస్టర్ గారికి రాసక్రూషియన్ వాళ్ళ సిద్ధాంతాలన్నా వాళ్ళ విధానాలన్నా మాస్టర్ గారికి చాలా చాలా ఇష్టం. మ్యాక్స్ ఇండియాలో the messages of the stars అని ఒక బుక్ రాశారు ఆయన. ఎంతలా పెద్ద బుక్ అది. ఆయన చాలా పెద్ద అస్ట్రాలజరు, చాలా పెద్ద హీలరు. ఆయన హాస్పిటల్స్ అవి నిర్మాణం చేసి ఏ ఏ పేషెంట్కి, ఏ రాశిలో పుట్టిన పేషెంట్కి, ఏ ప్లానెటరీ ఇన్ఫ్లుయెన్స్ ఉన్న పేషెంట్స్కి ఏ రాశిలో పుట్టిన డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తే బాగుంటుందో, అంటే 20 degrees 120 degrees ఉండాలి ఆ పేషెంట్కి డాక్టర్కి ఈ మధ్య ఉండే ప్లానెటరీ కాంబినేషన్స్లో. వాళ్ళు మందులు వేస్తే ఆ పేషెంట్కి బాగా పనికొస్తుంది. లాంటి ఒక అస్ట్రాలజికల్ మెడికల్ అస్ట్రాలజికల్ సిస్టమ్ అంతా ఉపయోగించి వాళ్ళ హాస్పిటల్స్ నిర్వహించారని చెప్పి మాస్టర్ గారు చెప్తూ ఉండేవాడు. సో ఇక్కడితో ఈ లెసన్ అయిపోయింది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.